దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః బ్రహ్మభోర్భువస్సువః.
ఇంతకుముందు JAGTIAL చేసింది, గతంలో చేసింది మేడం దేవస్థానం.
నూతనముగా ఏర్పాటు చేయబడిన ధర్మకర్తల మండలి పదవీ స్వీకార ప్రమాణము ఈరోజు చేయించబడుతుంది. శ్రీ రామాలయము జగిత్యాల టౌన్, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవీ బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిష్పక్షపాతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా telangana హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు క్రింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించదను. అను నేను శ్రీ రామాలయము జగిత్యాల టౌన్, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉంటారు అందరు తీసుకుంటారు. ఎయిటీ news లోకల్ కేబుల్లో పెడతాను. లోకల్ కేబుల్ ఏ పాట ఇవి దాంట్లో దొరుకుతాయి కదా యూట్యూబ్లో. ఆటోమేటిక్గా వస్తాయి.
శ్రీమతి సుప్రియ మేడం గారికి ధర్మకర్తలు
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సృష్టి మంత్రా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
అద్య పూర్వోచితేవంగణ విశేష విశిష్టాజావస్యాం శుభతిథౌ సీతారామచంద్ర స్వామినః పట్టాభిషేక మహోత్సవ ఆరాధనాఖ్యం కరిష్యమి.
శ్రీ సీతారామచంద్ర కృపా కటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మండపారాధనం కరిష్యే.
అయ్యగారులో ఉన్నాం కనుక ఆశీర్వచనం.
పుణ్యాహజలేన
శ్రీరామ్. ఈరోజు మనము రామ మందిరము ఏదైతే ఉందో మన జగిత్యాల విద్యానగర్కు సంబంధించిన దానిలో నిన్న కళ్యాణము అత్యంత వైభవంగా జరుపుకొని ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వేరే దగ్గర కళ్యాణం అపరభద్రాద్రి అయినటువంటి ఇల్లంతకుంట దేవస్థానంలో హాజరు కావడం జరిగింది. ఈరోజు పట్టాభిషేకానికి ఖచ్చితంగా హాజరైతా అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే గతంలో మనం ఇక్కడ టెంపుల్ తీసుకున్నప్పుడు నేను వీళ్ళకు ఒక ప్రామిస్ చేసిన ఏంటంటే, మేము డిపార్ట్మెంట్ తీసుకోవడమే కాదు, మీకు కూడా ఒక ట్రస్ట్ బోర్డు లాంటిది వేపిస్తా, మీకు వేయించి మీ ద్వారానే పరిపాలన అంతా కూడా సాగేట్టు చూస్తా అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మనము గత ఒక మూడు నెలల క్రితం మనం ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని కూడా ఇక్కడ రెగ్యులర్గా అపాయింట్ చేయడం జరిగింది. తద్వారా మనము ఇక్కడ ఉండే మన వనరులు వాటికి సంబంధించిన వివరాలు కూడా అన్నీ కూడా మనం కమిషనర్ గారికి, డీసీ గారికి కూడా పంపించడం జరిగింది. ఆ సందర్భంలోనే మనం ఇప్పుడు ఇక్కడ వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా మనం ఒక సంవత్సరానికి గాను ట్రస్ట్ బోర్డు కూడా ఇక్కడ వేయించడం జరిగింది. మనము అంటే పెద్దల యొక్క ఇక్కడ ఉండే పెద్దల యొక్క ఆశీర్వచనంతో వీళ్లకు ట్రస్ట్ బోర్డు మనం వేయించడం జరిగింది. దానిలో భాగంగా అశోక్రావు గారిని చైర్మన్గా నియమించాలని పెద్దలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మెంబర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు కాబట్టి చైర్మన్గా ప్రకటి MLA గారి యొక్క మాట పైన మనము ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చేయడం జరిగింది. అతని యొక్క కోరిక మేరకు మనం ఒక ట్రస్ట్ బోర్డు కూడా ఇక్కడ వేయించడం జరిగింది.
శ్రీమతి శ్రీమాన్ ఇనగంటి అశోకరావు గారిని నియమించడం జరిగింది. వారు ముందుగా వచ్చి ఆలయ కార్యనిర్వహణ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో వై రాజాయ నమః.
అందరూ శరత్ ఉందా? కొట్టు రెండు రెండు.
అలాగే మరి ఒక ధర్మకర్తగా విజ్ఞప్తి చేస్తుంది.
అన్న
మరొక
వెనకరా తమ్ముడు, నరేష్ కొద్దిగా ఏడి ఈడ.
మరొక ప్రముఖ అలాగే మరొక ధర్మకర్తగా ఈ దేవాలయం బ్రాహ్మణ వాడకి చెందినటువంటి దేవాలయం కావున సంయుక్తంగా నిర్వహించబడుతుంది. కావున విద్యానగర్ రామాలయం రుద్రంగి గోపాలకృష్ణ శర్మ గారికి స్వాగతం. అలాగే వారి చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.
ఒకసారి కొద్ది.
ప్రధాన అర్చకులు బ్రాహ్మణవాడ వారికి చిరు సత్కారం అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.